ఇద్దరు రాజులు మధ్యలో రాణి honeymoon murder mystery వీడిపోయింది. భార్యే తన భర్తని కడతీర్చిందని తెలిసి పోలీసులతో సహా కుటుంబ సభ్యులు కూడా అవాక్కయ్యారు. అసలేం జరిగింది? సోనం ఎందుకు తన భర్తని ప్రియుడితో కలిసి చంపింది? టైటానిక్ సినిమా చూసే ఉంటారు. అందులో హీరోయిన్ ముసల్దైపోయిన తర్వాత ఒక డైలాగ్ చెప్తుంది తన మనవరాలతో, ఆడదాని మనసు సముద్రం లాంటిది, అందులో ఎన్ని రహస్యాలు దాగి ఉంటాయో మానవ మాత్రుడు కనిపెట్టే అవకాశమే లేదు. సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉన్నా పైకి ప్రశాంతంగా కనిపించినట్లు మనసులో ఎన్ని కుట్రలు దాగున్నా అందరితో చాలా మామూలుగా ఉండటం అనేది ఆడదానికి దేవుడిచ్చిన వరం. అయితే అంతటి ప్రశాంతత రాబోయే 4-5 రోజుల్లో పెను తుఫానుగా మారి చుట్టూ ఉన్న వారిని ముంచేస్తుందని, నమ్మిన వాళ్ళని నిట్ట నిలువునా దహించి వేస్తుందని తెలియదు వాళ్ళ. raja raghuvanshi ఈ 25 ఏళ్ల కుర్రాడు ఎన్నో కలలతో మొదలుపెట్టిన తన జీవితం మొగ్గలోనే ఇలా బుగ్గిపాలవుతుందని తన మొత్తం జీవిత కాలంలో నామమాత్రానికైనా అనుకుని ఉండడు. Meghalaya honeymoon murder mystery మొత్తం తేట తెల్లమైపోయింది. మేఘాలయ పోలీసులతో పాటు ఇండోర్ పోలీసులు కూడా రాత్రనక పగలనక శ్రమించి కేసుని ఒక కొలిక్కి తీసుకుని వచ్చారు. ఆమెని సోషల్ మీడియాలో దుర్మార్గురాలు, నీచురాలు, వంచకి అంటూ ఏవేవో పేర్లతో సంబోధిస్తున్నారు. నిజానికి సోనంకి పేరు పెట్టడానికి తెలుగు
ఓకే ఫ్రెండ్స్, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మంచి మంచి వీడియోలు చేయడానికి ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.